రైతు సోదరులకు నమస్తే అన్న. నా పేరు గాలి సురేష్. ఈ పప్పాయి తోట నాదే. గత నెలలో అకాల వర్షాల వల్ల కురిసిన వాన వడగళ్ళతోటి, గాలితోటి విపరీతమైన నష్టం జరిగిందన్నాను కదా, అదే ఇది. ఈ మచ్చలు ఏమంటారా, ఆ వడగండ్లేటికి దెబ్బ తగిలిండేటివి ఇలా నల్లగా అయిపోయినాయి. ఈరోజే తొలి కోత కోస్తున్నా, కాయలు పక్కానికి వచ్చినాయి. తొలి కోత కాయలు. ఈ బండి యా ఊరికినా ప్రకాషా? యా ఊరికి ఇదే? చెన్నైదా? ఈ బండి చెన్నైకి వెళ్తా ఉంది. చూడండి, A1 కాయలు అయితే సూపర్గా ఉన్నాయి. ఇది బెంగళూరుకి పోతున్నాయంట. యా ఊరికన్నా?
బెంగళూరు, బెంగళూరు.
బెంగళూరు. ఓకే, thanks నా. కాయలు చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయి. ఇది మొత్తం 6 ఎకరాల పొలం అన్న. 6 ఎకరాల పొలంలో మొదటి కటింగ్ జరుగుతూ ఉంది. ఈరోజు బండ్లు కూడా మూడు వచ్చినాయి. నిన్న ఒక బండి పెరికినాము. ఈరోజు ఎన్ని అవుతాయో తెలియదు. కాకుంటే బండ్లు మాత్రం మూడు వచ్చినాయి. రేట్ అంటారా, దారుణమైన రేటు.